Hi, welcome back to my channel. ఈరోజు కథ పెదవిధాటని ప్రేమ పదకొండవ భాగాన్ని వినేద్దాం. పృథ్వీ వెనుక నుండి ప్రియకి వాటర్ తాగించిన వ్యక్తి తలపై కొడతాడు. ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఏంటే వీడు నిన్ను కాపాడేస్తాడు అనుకుంటున్నావా? చూసావా ఒక్క దెబ్బతో ఎలా పడిపోయాడో, నెక్స్ట్ నువ్వే అంటూ ప్రియా తలపై గట్టిగా కొడతాడు. ప్రియా అలా నేలపై పడిపోతుంది. దూరంగా ఉన్న వెహికల్ లైట్ పృథ్వీపై పడడంతో అక్కడ ఉండడం మంచిది కాదని అక్కడి నుండి పారిపోతాడు. ఫోన్లో మాట్లాడిన వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి కారు ఆపి ప్రియా ఇంకా ఆ వ్యక్తి కింద పడి ఉండడం చూసి కంగారుగా అన్నయ్య అన్నయ్య అంటూ ఆ వ్యక్తికి తర్వాత ప్రియకి పల్స్ చెక్ చేసి thank God అనుకుని వాళ్ళని కార్ ఎక్కించుకుని ఎవరికో ఫోన్ చేసి ఎమర్జెన్సీ బెడ్ రెడీ చేయండి అని చెప్పి కార్ని వైజాగ్ పోనిస్తాడు. ప్రియా అంబులెన్స్కి కాల్ చేసి యాక్సిడెంట్ అని చెప్పడంతో అక్కడికి అంబులెన్స్తో పాటు పోలీసులు కూడా వస్తారు. కస్తూరి శ్రీనివాసుల బాడీలను హైదరాబాద్ తరలిస్తారు. సుందరం విషయం తెలుసుకుని కన్నీరు మున్నీరు అవుతారు. దివ్యకి కాల్ చేసి విషయం అంతా చెప్తారు. దివ్య షాక్ అయి అలా చలనం లేని బొమ్మలా ఉండిపోతుంది. దివ్యని అలా చూసి అను ఏమైంది అని అడిగిన దివ్య దివ్య నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. జాను ఫోన్ తీసి విషయం కనుక్కొని ఏడుస్తూ అనుకి చెప్తుంది. సుధా పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. పైగా ప్రియా కూడా కనిపించకపోవడంతో అందరూ ఆందోళన పడుతుంటారు. దివ్య వాళ్ళ పేరెంట్స్కి అంత్యక్రియలు చేస్తుంది. ప్రతాప్ గారు ఫోన్ చేసి ప్రియా గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది. వైజాగ్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉంది, ఎవరో డాక్టర్ జాయిన్ చేశారని చెప్పడంతో అందరూ అక్కడికి వెళ్తారు. ప్రియని చూసి దివ్యకి కన్నీళ్లు ఆగవు. ఉలుకు పలుకు లేకుండా బెడ్పై జీవోత్సవంలా పడి ఉన్న ప్రియని చూసి ఒక పక్క బాధ, మరో పక్క కోపంగానూ ఉంటుంది దివ్య. నాకు మిగిలిన ఏకైక బంధం నీకు, ఏమీ కానివ్వనక్క అని అనుకుంటూ అంకుల్ వాడు దొరికాడా అని ప్రతాప్ గారిని అడుగుతుంది. హా, దొరక్క ఎక్కడికి పోతాడు అని అంటారు ప్రతాప్ గారు. అంకుల్ వాడు మళ్ళీ మామూలు ప్రపంచాన్ని చూడకు చూడడానికి ఏళ్ళు గడిచిపోవాలి అని అంటుంది. నేను చూసుకుంటాను తల్లి, వాడి గురించి మర్చిపో, అక్కని బాగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్తున్న నర్సుని ఆపి సిస్టర్ ఈ పేషెంట్ని జాయిన్ చేసిన డాక్టర్ అని దివ్య అడగ్గా అదిగో ఆ రూమ్లో ఉంటారు అని చెప్తుంది నర్స్. అక్కని కాపాడిన అతనికి thanks చెప్పాలి బాబాయ్ అని దివ్య ఆ డాక్టర్ క్యాబిన్కి వైపు వెళ్తుంది. బయట ఉన్న నర్సుతో డాక్టర్ని కలవాలి, రూమ్ నెంబర్ త్రిబుల్ వన్లో ఉన్న పేషెంట్ తరపు వాళ్ళం అని చెప్పండి అనడం అనడంతో నర్స్ వెళ్ళి ఆ డాక్టర్కి చెబుతుంది. అతను బాగా ఆలోచించి ఇప్పుడు నేను వీళ్ళను కలిస్తే అన్నయ్య కేసులో ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది అని నర్సుతో ఆ పేషెంట్ని రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని, ఇప్పుడు కలవడం కుదరదు, పేషెంట్స్ ఉన్నారని చెప్పి పంపించేయండి అని అంటాడు. దివ్యకి ఆ డాక్టర్ మాటలు ఎక్కడో విన్నట్లుగా అనిపించి నర్స్ బయటికి వచ్చినప్పుడు లోపలికి తొంగి చూస్తుంది. అంటే అక్కని కాపాడింది రాహులా అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రియని డిశ్చార్జ్ చేస్తారని సుధ కూడా వైజాగ్ వస్తుంది. దివ్యని హాస్పిటల్కి వెళ్ళమని తను ప్రియని చూసుకుంటానని చెప్పి పంపిస్తుంది.
ప్రియా తలపై ఇనుపరాడుతో గట్టిగా కొట్టడం వల్ల ఆమె కొన్ని సంఘటనలు మర్చిపోయింది. ఆ రోజు లారీ కారుని ఢీకొట్టడం వరకు మాత్రమే గుర్తుకు ఉంది ఆమెకు. తర్వాత ఏం జరిగిందో తనకి గుర్తులేదు. ఆమె ఎక్కువగా స్ట్రెయిన్ ఫీల్ అవ్వకూడదు అవ్వకుండా చూసుకోండి అని రాహుల్ సుందరంతో చెప్పి, ఆమె మానసిక స్థితి అస్సలు బాగోలేదు, ఆమె ఎక్కువగా ఒంటరిగా ఉండకుండా ఉండకుండా కూడా ఎవరో ఒకరు ఉండండి, ఆమెతో మాట్లాడుతుండండి అని, ఇక మీరు ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు సార్, ఫీజు అని సుందరం అడగ్గా ఆల్రెడీ పే చేశారు అని అంటాడు. పే చేసేసారా, ఎవరు అని సుధా అడగ్గా రాహుల్ వాగే వాగేశానా, పే చేయనక్కర్లేదు నేను చూసుకుంటాను అని కవర్ చేసుకుంటాడు రాహుల్. ప్రియా వాళ్ళు వెళ్ళిపోగానే రాహుల్కి ఫోన్ వస్తుంది. రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేసి, అబ్బా బ్రో ఎన్నిసార్లు కాల్ చేస్తావు, తను ఇప్పుడు బాగానే ఉంది, నువ్వేం కంగారు పడకు, ఇప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి తనని తీసుకుని వెళ్తున్నారు అని అంటాడు. అవతల వ్యక్తి కాల్ కట్ చేయగానే, ఎప్పుడూ నీ గురించి తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించవని నువ్వు ఒక అమ్మాయి గురించి ఇంతగా కేర్ తీసుకున్నావంటే నీలోని మంచి లక్షణాలు ఉన్నాయి అని అనుకుంటాడు రాహుల్. అలా ప్రియా నార్మల్ అవ్వడానికి చాలా టైం అవుతుంది. తనలో ఇంకా చేంజ్ రావాలని సుందరం తనతో పాటు నర్సరీకి తీసుకుని వెళ్ళేవాడు. దివ్య ప్రతాప్ గారితో కలిసి పృథ్వీ గారిని జైలు పాలు చేసి వారికి ఎవరూ బెయిల్ ఇవ్వకుండా చూసుకుంటారు. ఇక తాన్యకి పృథ్వీకి ఏమిటి సంబంధం అంటే, పృథ్వీ హైదరాబాద్లో ఉండేటప్పుడు తాన్య ఫ్రెండ్ ఒకరికి హెల్ప్ చేస్తాడు. అదే ఒకరిని కిడ్నాప్ చేసి ఎత్తుకు వస్తాడు. అందుకని వీడేదో పొడి చేస్తాడని వైజాగ్ వెళ్ళి మరీ బెయిల్ ఇచ్చి తీసుకుని వస్తుంది తాన్యా పాప. దివ్య చెప్పింది విని అర్జున్కి బాధగా అనిపిస్తుంది. శ్రీకర్కి కూడా అలానే ఉంటుంది. శేఖర్కి అయితే కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. దివ్య ఆవేశంగా పైకి లేచి, ఈసారి మాత్రం మా అమ్మా నాన్నని పోగొట్టుకున్నట్లు మా అక్కని పోగొట్టుకోలేను అను, నన్ను రెడీ చెయ్యి అని అంటుంది. అర్జున్ కూడా నా ప్రియకి ఏమీ కానివ్వను అని మనసులో అనుకుని, నీకు కూడా ఏమీ కానివ్వను దివ్య, నిన్ను ఒక్కరితానే ఎలా పంపుతాననుకున్నావు, మరి ఏం చేద్దాం, అందరం కలిసి వెళ్దాం పోలీసులు పోలీసులతో సహా. అప్పుడు వాడు భయపడిపోయి దివ్య దివ్య ఇదిగో మీ అక్క, నన్ను ఏం చేయకు వదిలేయ్ అని అంటాడు అని అంటాడు అనుకున్నావా అని అంటుంది దివ్య. అను దివ్యని కూల్గా ఉండు అంటుంది. మండిపోతుంది ఇక్కడ, కూల్గా ఎలా ఉండేది అని అను ఫైర్ అనుపై ఫైర్ అవుతుంది. అను సైలెంట్ అయిపోతుంది. వాడు అంత కాన్ఫిడెంట్గా అడ్రస్ పెట్టాడు అంటే చాలా ప్లాన్లోనే ఉండి ఉంటాడు, మనం ఆచితూచి అడుగు వేయాలి అని అంటాడు కార్తిక్. అర్జున్ చుట్టూ చూస్తూ కార్తిక్ మాట్లాడుతుంటే ఒక నిమిషం అలా చూసి కార్తిక్ని చుట్టూ చుట్టూ తిప్పి పర్ఫెక్ట్ అని అంటాడు. కార్తిక్ నేను చెప్పిన ఐడియా నచ్చినట్లు ఉంది అని అనుకోగానే సుధా ఇప్పుడు చూడు ప్రియని కాపాడి నీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కొట్టేస్తా అని మనసులో అనుకుంటాడు. అర్జున్ వెంటనే అనుకి దివ్యని తీసుకుని వెళ్ళి రెడీ అవ్వమని చెప్తాడు. శ్రీకర్ శేఖర్లు ఏంటి వీడు దివ్యని పంపకుండా ప్రియని ఎలా తప్పించాలని చూస్తే ఈయన దివ్యని రెడీ చేయమని అంటున్నాడు అని మనసులో అనుకుంటారు. దివ్య రెడీ అవగానే రెడీ అయి రాగానే గుడ్ అని అర్జున్ కార్తిక్ని తమతో రమ్మని పిలుస్తాడు. కార్తిక్ మళ్ళీ నా జీనియస్ బ్రెయిన్తో ఏదో అవసరం వచ్చి ఉంటుంది అని అనుకుని అర్జున్ వెనక వెళ్తాడు. అర్జున్ అనుని కూడా వాళ్ళతో రమ్మని అంటాడు. శేఖర్, దివ్య, శ్రీకర్లు ఒక కారులో వెళ్తారు. అర్జున్, కార్తిక్, అను ఒక కారులో ఉంటారు. అంతా టెన్షన్లోనూ అను కార్తిక్ని చూసి నవ్వుకుంటుంది. కార్తిక్ అను నవ్వడం చూసి చంపేస్తాను నవ్వేనా నవ్వేవంటే అని అంటాడు. అను నవ్వను అని తల అడ్డంగా ఊపి నోటిపై వేలు పెట్టుకుంటుంది. శేఖర్ డ్రైవ్ చేస్తుంటే శ్రీకర్ అర్జున్ ప్లాన్ సక్సెస్ అవ్వాలని మనసులో ఆ దేవుణ్ణి కోరుకుంటాడు. దివ్య మాత్రం మా అక్క సేఫ్గా బయటపడితే చాలు, నాకు ఏమైనా పర్వాలేదు అని దేవుణ్ణి వేడుకుంటుంది మనసులో. దివ్య ఆలోచనలకు బ్రేక్ వేస్తూ కారు ఆపి మనం వచ్చేసాం అని అంటాడు శేఖర్. అర్జున్ కూడా కారు ఆపి అను నువ్వు లోపలే ఉండు, కార్తిక్ నువ్వు నాతో రా అని అంటాడు. అది ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక బిల్డింగ్, ఏవో కారణాల వల్ల మధ్యలో ఆపేశారు. దివ్య నువ్వు ముందు వెళ్ళు, మేము నీకు కొంత దూరంలో వస్తూ ఉంటాం అని అంటాడు అర్జున్. దివ్య సరే అని నడుస్తుంటుంది. ఆ బిల్డింగ్ ఎంట్రన్స్ దగ్గర ఇద్దరు మనుషులు ఉంటారు. ఆ మాస్క్ ఏంటి తీ అని అడగగానే దివ్య టెన్షన్ పడుతూ ఏం చెప్పాలి అని అనుకుంటూ కరోనా కరోనా కదా అందుకే మాస్క్ అని అంటుంది. అయితే నీ ముఖం ఒకసారి చూపించు అని అంటాడు ఒకడు. దివ్య టెన్షన్ పడుతూ మాస్క్ తీస్తుంది. వాళ్ళు దివ్యని చూసి అతను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయేనా అని నిర్ధారించుకోవడానికి పృథ్వీకి వీడియో కాల్ చేస్తారు. పృథ్వీ దివ్యని చూసి తనే ఆ అమ్మాయి ఒంటరిగానే వచ్చింది కదా అని అడుగుతాడు. హా బాస్, ఒంటరిగానే వచ్చింది, తనతో ఎవరు లేరు అని అంటారు. సరే తనని తీసుకుని రండి అని పృథ్వీ కాల్ కట్ చేయగానే దివ్యని తమతో రమ్మని పై ఫ్లోర్లోకి తీసుకుని వెళ్తారు. వాళ్ళకి కొంత దూరంలో ఉన్న అర్జున్ కార్తిక్ రెడీగా ఉన్నావా అని అడుగుతాడు. కార్తిక్ నేను రెడీ అని అనగానే అర్జున్ శేఖర్లు మెల్లగా రౌడీల వెనక్కి వెళ్ళి సౌండ్ రాకుండా వాళ్ళని కొట్టి వాళ్ళ గెటప్లో మారిపోతారు. అవును, ఈ రౌడీకి పొట్ట ఉంది కదా, నీకేమో పొట్టలేదు, మరి వాడు కనిపెట్టేస్తే అని శేఖర్ని అడుగుతాడు కార్తిక్. వాడు చూపు మాపై పడకుండా కేవలం దివ్యపై ఉండేలా, అంటే నీపై ఉండేలా నువ్వే చూసుకోవాలి అని అంటాడు అర్జున్. కార్తిక్ ఉడుక్కుంటూ అంటే ఏమిటి మీ ఉద్దేశం, అమ్మాయిలో తయారు అమ్మాయిలా తయారయ్యానని ఏదో అనేలోపు ఇప్పుడు అర్థమైందనుకుంటాను. అంత టెన్షన్లోనూ అనుకి నవ్వు ఎందుకు వచ్చిందో. దివ్య డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తూ లేట్ అయితే మళ్ళీ వాడికి డౌట్ వస్తుంది, పైగా వాడు ఇంకా ఎంతమంది మనుషులను పెట్టాడో తెలీదు అని అంటుంది. ఎంతమంది మనుషులా, ఒకవేళ నేను దివ్య కాదని దివ్య గెటప్ వేసుకుని వచ్చి వాడిని మోసం చేశానని వాడు కనిపెట్టేస్తే నా పరిస్థితి ఏమిటి అని మనసులో అనుకుంటాడు కార్తిక్. కార్తిక్ దివ్యలా, అర్జున్ శేఖర్లు దివ్యల్ని తీసుకుని వెళ్ళే రౌడీలా వెళ్తారు. దివ్య వాళ్ళ వెనకే కొంచెం దూరంగా వెళ్తుంటుంది. పృథ్వీ ప్రియ వైపు వెళ్తూ పాపం నీ చెల్లి, తను నాకు లొంగిపోతే నిన్ను వదిలేస్తాను అని అనుకుంటుంది. కానీ అస్సలు నిజమేంటో తెలుసా, దాని జీవితం నాశనం అవ్వడం నువ్వు నీ కళ్ళతో చూడాలి, తర్వాత నువ్వు నా చేతుల్లో చావడం నీ చెల్లి చూడాలి. ఏం ఆడుకున్నారే అక్క చెల్లెలు నా జీవితంతో, ఇప్పుడు నేను ఆడుకుంటాను మీ జీవితాలతో అని అంటాడు.
ఏంటి వీడు ఇంత వాగుతున్నా ప్రియ సైలెంట్గా ఉంది అనుకుంటున్నారా? ప్రియకి స్పృహ రాగానే ఆ రోజు యాక్సిడెంట్లో జరిగిన విషయాలన్నీ గుర్తుకు వస్తాయి. అప్పటి నుండి మా అమ్మా నాన్నని ఎందుకు చంపావు అంటూ గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ రౌడీలు నోటికి ప్లాస్టర్ వేస్తారు. హా మర్చిపోయాను, రౌడీలు ఎక్కడి నుండి వచ్చారని అనుకోకండి, వాళ్ళంతా కిరాయి రౌడీలు. ఎవరు డబ్బులిస్తే వాళ్ళ పని చేసినట్టే గ్యాంగ్ చేసి పెట్టే గ్యాంగ్ వాళ్ళు. పాపం వీడిని నమ్మి బెయిల్తో పాటు కొంత డబ్బు కూడా ఇస్తుంది తాన్య. ఆ మనీతోనే ఇలా అరేంజ్ చేశాడు. శ్రీకర్ ఎక్కడ అనే కదా పాపం అంత చీకట్లో అను ఒక్కరితోనే కారులో ఉంచడం సేఫ్ కాదని శ్రీకర్ని తోడుగా ఉండమంటాడు అర్జున్. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. దివ్య రూపంలో ఉన్న కార్తిక్ని పైకి తీసుకుని వచ్చి అన్న తీసుకుని వచ్చాం అని పృథ్వీకి కనపడకుండా ఆ రౌడీలా వెనక్కి వెళ్ళి వాళ్ళల్లో కలిసిపోతారు అర్జున్ శేఖర్లు. పృథ్వీ వెనక్కి తిరిగి దివ్యనే కార్తీక్ని చూస్తూ తనకి దగ్గరగా వెళ్తూ అక్కడే ఆగిపోయావేంటి బంగారం, లోపలికి రా, మీ అక్క ఎప్పటి నుండో నీకోసమే ఎదురు చూస్తుంది అని దివ్య చేయి పట్టుకుని ప్రియా దగ్గరికి తీసుకుని వెళ్తాడు. రేయ్ బ్లాస్టర్ ప్లాస్టర్ తీయండ్రా అని అంటాడు. ఒక రౌడీ వీడు ఇచ్చిన పైసలు తక్కువ, కొట్టే బిల్డప్ ఎక్కువ అని అనుకుంటూ ప్రియా నోటికి ఉన్న ప్లాస్టర్ తీస్తాడు. దివ్య ఎందుకే వచ్చావు, నేను చస్తానా, నువ్వు మనసు చంపుకొని వాడికి లొంగిపోతే మాత్రం నేను బ్రతికి ఉంటాననుకున్నావా, ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఏంటి ఏంటి దివ్య, మీ అక్కని చూడగానే వెళ్ళి హగ్ చేసుకుంటావనుకున్నాను, కనీసం మాటలు కూడా ఆగటం లేదు, కన్ కళ్ళల్లో నీళ్లు లేవు అంటూ దివ్య చుట్టూ తిరుగుతూ చూస్తాడు. దివ్య ఇప్పుడు మాట్లాడలేకపోతే దొంగ సచ్చినోడు కనిపెట్టేసేలా ఉన్నాడు అనుకుంటూ కార్తీక్ నేను వస్తే మా అక్కని వదిలేస్తావన్నావు కదా, తనని విడిచిపెట్టేయ్ అని అంటుంది. కార్తీక్ కొంచెం టోన్ చేంజ్ చేసి అమ్మాయిలా మాట్లాడతాడు. నీ గొంతేంటి తేడాగా ఉంది అని అడుగుతాడు పృథ్వీ. అర్జున్ ఛ అనుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. శేఖర్ దొరికిపోయాడని అనుకుంటాడు. దివ్య కార్తీక్ ప్లీజ్ రా, తెంగరోడ్లా కాకుండా నమ్మేటట్టు సమాధానం చెప్పరా అని మనసులో అనుకుంటుంది. కార్తీక్ టెన్షన్ పడుతూ అది అది మా అక్క కోసం ఏడ్చి ఏడ్చి నా గొంతు బొంగురుపోయింది అంటూ ముక్కు చీదుకుంటాడు. కళ్ళల్లో నీళ్లు రాకపోయినా కళ్ళు తుడుస్తూ యాక్టింగ్ చేస్తాడు. పృథ్వీ నిజమేలే అనుకుని నువ్వు నా కోరిక తీర్చాకే మీ అక్కని వదిలేది అని దివ్యని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. అంటే కార్తీక్ని. వీడు నేనే దివ్య అనుకుని ఏదైనా చేసేలోపు ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి అనుకుంటూ దేవుడా నీదే భారం అనుకుని వెనక్కి తిరిగి చూస్తాడు. అర్జున్ నువ్వు చేయగలవు అని చేయి చూపించగా ఇక్కడ ఉన్నది నువ్వు కాదు కదా నేను అని కోపంగా అర్జున్ని చూస్తూ కొంచెం దూరంలో వీళ్ళనే చూస్తున్న దివ్య చేతులు జోడించి కనబడుతుంది. ఎప్పుడూ అల్లరి చేస్తూ నవ్వుతూ కనిపిస్తూ ఉండే దివ్య అలా దీనంగా చేతులు జోడించి కనపడగానే కార్తీక్ కళ్ళు చెమ్మగిల్లుతాయి. నీకోసం కాసేపు వీడిని భరిస్తాను, అనవసరం అయి అవసరమైతే వీడిని చంపడానికి కూడా వెనకాడను అనుకుంటాడు.
ఏంటి దివ్య ఆలోచిస్తున్నావు? ఇదేదో ఆ రోజే ఒప్పుకొని ఉంటే ఈ రోజు మీ అమ్మా నాన్న బ్రతికి ఉండేవారు అనుకునే కదా అని అంటాడు. ఇప్పుడు నువ్వు బాధపడి నా సంతోషాన్ని చెడగొట్టకు అని కార్తీక్ చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు నువ్వు ఆడాలి, ఆడి నన్ను మెప్పించాలి, నీ అంతట నువ్వే నన్ను కవ్వించాలి అని పక్కన ఉన్న చైర్ పైన కూర్చొని మందు తాగుతుంటాడు. కార్తీక్, కొవ్వెక్కి కొట్టుకుంటున్నావురా, నేను నిన్ను కవ్వించాలా, వీళ్ళేదో త్వరగా ప్రియని విడిపించేస్తే బాగున్ను అని అనుకుంటూ పంజా సినిమాలోని వెయ్యిరా చెయ్యి వెయ్యిరా అనే పాటకి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కాసేపటికి పృథ్వీ కూడా కార్తీక్తో కలిసి డ్యాన్స్ చేస్తాడు. డ్యాన్స్లో నీలమై నీలమై చేసేటప్పటికి కార్తీక్ మాస్క్ ఊడిపోతుంది. కార్తీక్ అది గమనించకుండా కార్తీక్ మాస్క్ ఊడిపోయిన సంగతి గమనించడు. పృథ్వీ కోపంగా, ఎవడ్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే నన్నే మోసం చేస్తారా అంటూ కార్తీక్ని బయటికి తీసుకుని వచ్చి కాలుతో తంతాడు. కార్తీక్ కింద పడిపోతాడు. దివ్య ప్రియా కట్లు విప్పబోతూ కార్తీక్ అంటూ కార్తీక్ని పైకి లేపి పృథ్వీ వంక గుర్రుగా చూస్తుంది. రేయ్ వీడిని కట్టేయండ్రా, దీని పొగరు నేను అణుస్తాను అంటూ దివ్యని పట్టుకోబోతాడు. దివ్య పృథ్వీకి దొరకకుండా రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. పృథ్వీ పిలిచినా రాకపోయేసరికి ఏమైపోయారా మీరంతా, ఎక్కడ సచ్చారా అని అంటాడు. అర్జున్ శేఖర్లు పిల్లర్స్ వెనక నుండి బయటికి వచ్చి ఇంటికి పోయారా అన్నా, ఎవరో ఒకసారి వచ్చి నువ్వు వచ్చిన పైసల కంటే మూడు రెట్లు ఎక్కువ ఇచ్చిండు, అందుకే ఇంటికి పోయిండ్రు అని అంటాడు శేఖర్. ఎవర్రా సారు అని పృథ్వీ అడగ్గా అర్జున్ ముఖానికి ఉన్న గడ్డం మీసం పీకేస్తూ ఇతనే అన్నా ఆ సార్ అని అంటాడు శేఖర్. ప్రియ అర్జున్ని చూసి అర్జున్ గారు అని చిన్నగా అంటుంది. అర్జున్ ప్రియని చూసి నేనే అన్నట్లుగా కళ్ళు అరుపుతాడు. పృథ్వీ కోపంతో ఊగిపోతూ అర్జున్ని కాలితో తంతాడు. అర్జున్ కింద పడిపోకుండా బ్యాలెన్స్ చేసుకుని నిలబడతాడు. పృథ్వీ తను వేసుకున్న చొక్కా విప్పేసి భుజాలు ఎగరేసి అర్జున్ని రమ్మని సైగ చేస్తాడు. దివ్య ఆలస్యం చేయకుండా ప్రియా కట్లు విప్పేస్తుంది. ప్రియా దివ్యని పట్టుకుని ఏడుస్తుంది. శేఖర్ ప్రియకి వాటర్ ఇస్తాడు. వాటర్ తాగి కొన్ని నీళ్లు ముఖంపై చల్లుకొని లేడీ గెటప్లో ఉన్న కార్తీక్ని చూసి thanks అండి అని అంటుంది. కార్తీక్ పర్వాలేదు, దివ్య నా చెల్లి లాంటిది, తనకి ఆ మాత్రం హెల్ప్ చేయలేనా అని అంటాడు. అర్జున్ క్లాస్ లుక్ చూసి పృథ్వీ తక్కువ తక్కువ అంచనా వేస్తాడు. అలా అని పృథ్వీ ఏం తక్కువ కాదు. ఇద్దరు బాహాబాహీలు తెలుచుకునే క్రమంలో పృథ్వీకి కొంచెం ఎక్కువగా దెబ్బలు తగులుతాయి. అర్జున్ కూడా దెబ్బలు తగులుతాయి. పృథ్వీ ఇచ్చిన పంచులకి అర్జున్ ముఖం అక్కడక్కడ కమిలిపోతుంది. కింద పెదవి చిట్లి రక్తం కారుతుంది. పృథ్వీ కింద పడిపోవడంతో అర్జున్ ప్రియా వైపు చూస్తుంటాడు. పృథ్వీ అదే అదునుగా చూసుకుని పక్కనే ఉన్న కత్తి తీసుకుని అర్జున్ని పొడవడానికి చూస్తాడు. ప్రియా పృథ్వీ అర్జున్ వైపు కత్తి పట్టుకుని రావడం చూసి అర్జున్ గారు అంటూ అరుస్తూ అర్జున్ వైపు పరిగెడుతుంది. దివ్య పృథ్వీని గమనించి పక్క నుండి పృథ్వీ ముఖంపై కాలితో తంతుంది. అంతే, పృథ్వీ పక్కకి పడిపోతాడు. ఇంకేముంది, రొటీన్ సీన్ అండి. పోలీసులు రావడం, పృథ్వీని అరెస్ట్ చేయడం జరిగిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.